గురుగ్రహం వక్రమార్గం వదిలిన తర్వాత మిథున రాశి వారికి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతున్నాయి? వీరి యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు ఎలా ఉంటున్నాయి? ఈ పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. గురుగ్రహం జూన్ 1 నుండి మే 1 వరకు 4 నెలల పాటు వక్రగతిని వదిలి ఇది ఫార్వర్డ్ మోషన్లో మిత్రక్షేత్రమైన మేషరాశిలో ముందుకు వెళుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి? అసలు అన్ని గ్రహాలలోకెల్లా గురుగ్రహం చాలా ప్రముఖమైన గ్రహం. ఈ గ్రహం శుభానికి సంబంధించిన గ్రహం. ఈ గురుగ్రహం యొక్క ఆశీస్సులు ఉంటే వారికి ఎటువంటి లోటు ఉండదు, అంతా మంచి జరుగుతుంది. ముఖ్యంగా గురుగ్రహం 4 స్థానాలకు అంటే జ్యోతిష శాస్త్రంలో స్థాన కారకత్వాలు అని ఉంటాయి. వాటిల్లో 2, 5, 9, 11 ఇవన్నీ కూడా ప్రముఖమైన స్థానాలు, శుభ స్థానాలు. అయితే రెండవ స్థానం మనకు ధనాన్ని, కుటుంబానికి సంబంధించి విషయాలను సూచిస్తుంది. ఐదో స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్, హైయర్ ఎడ్యుకేషన్ ఇటువంటి విషయాల గురించి తెలియజేస్తుంది. ఇక తొమ్మిదో స్థానం అంటే డివైన్, ఆధ్యాత్మికత, గురువులు, పెద్దలు ఇటువంటి వాటి గురించి తెలియజేస్తుంది. 11వ స్థానం అంటే లాభం, సర్కిల్, కోరికలు, వ్యాపారం, కోరికలు నెరవేర్చడం ఇటువంటి వాటి గురించి తెలియజేస్తుంది. ఇలా శుభాలకు, కారకత్వాలకు, భావనలకు సంబంధించి విషయాలను తెలియజేసే గ్రహం గురుగ్రహం. గురువు వక్రమార్గం వదిలి ఇప్పుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు ఫార్వర్డ్ మోషన్లో. అటువంటప్పుడు మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి? అసలు ఈ గురుగ్రహం కలిగించే శుభాలు ఏమిటి? అదేవిధంగా అశుభాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే అవి ఏమిటి అనే విషయాలు కూడా వీడియోలో తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి జనవరి 1 నుంచి మే 1 వరకు? మిథున రాశికి అధిపతి బుధగ్రహం. ఇక 6 నెలలుగా వక్రించి గురు చండాల యోగంలో ఉన్నారు గురువు. ఇప్పుడు వక్రగతిని వదులుబోతున్నాడు. సహజంగా వక్రగతిని వదిలిన గ్రహం మిక్తక్షేత్రం కానీ లేదా స్వక్షేత్రం కానీ లేదా బలమైన క్షేత్రంలో కానీ ఉన్నప్పుడు వారికి కలిగే లాభాలు అన్నీ ఇన్ని కావు. అన్నీ కూడా మంచి ఫలితాలు, మంచి లాభాలే ఉంటాయి. అయితే 3, 5, 7 స్థానాలు వీక్షిస్తున్నాడు గురుడు. ఈ విధంగా చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి, గురువు యొక్క ఆశీస్సులు ఏ విధంగా ఏ ఏ విషయాల్లో వీరికి ఉండబోతున్నాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం మిథున రాశి వారికి వీరిలో తెలియని ధైర్యం ఆవహిస్తుంది, పట్టుదల ఉంటుంది, వీరిలో శక్తి పెరుగుతుంది. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. ఏ పని చెయ్యాలన్నా ధైర్యంగా ముందుకు వెళతారు. అంతేకాదు, మీలో బలము, శక్తి, కృషి, పట్టుదల ఇటువంటివన్నీ కూడా పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. వీరిలో గౌరవం పెరుగుతుంది. శత్రువుల మీద, ప్రాపర్టీ మీద వీరికి అజమాయిషి ఉంటుంది. విజయాన్ని సాధిస్తారు. ఇక మరికొంతమంది మిథున రాశి వారికి, అంటే ఉద్యోగం లేని వారికి, నిరుద్యోగులకు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొత్త ఉద్యోగం లభిస్తుంది, ఉద్యోగంలో చేరుతారు. ఇక ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి వీరికి ప్రమోషన్స్ ఉంటాయి ఉద్యోగంలో. ఎందుకంటే గురుగ్రహం సహజ శుభగ్రహం. 2, 5, 9, 11 స్థానాలకు ఆధిపత్యం వహించే గ్రహం, శుభాలకు కారకత్వం వహించే గ్రహం. కాబట్టి ఉద్యోగాల్లో వీరికి పై అధికారుల అండదండలు ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉంటాయి. మీరు కోరుకున్న విధంగా మీరు మీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తారు. ఇక కోరుకున్న విధంగా మిథున రాశి వారు బహుదూర ప్రయాణాలు చేస్తారు. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు. అంతేకాదు, వీరి యొక్క వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఈ మాసంలో వ్యాపారాలు విస్తరిస్తారు. కొత్త కొత్త భాగస్వాములను వ్యాపారంలో చేర్చుకుంటారు. వారి యొక్క అండదండలు, సహాయ సహకారాలు వీరికి ఎప్పుడూ ఉంటాయి. తద్వారా వీరి యొక్క వ్యాపారం మెరుగుపడుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకుంటారు. కొత్త కొత్త వ్యక్తులు పెట్టుబడుల ద్వారా వీరి వ్యాపారానికి లాభాలను చేకూర్చుతారు. తద్వారా వీరి వ్యాపారాలు బాగా కొనసాగుతాయని చెప్పొచ్చు గురువు ఆశీస్సుల వలన. ఇక మిథున రాశి వారికి శని యొక్క దృష్టి కూడా ఉంది. కాబట్టి బహుదూరంలో వ్యాపారాలు విస్తరిస్తారు. వ్యాపారాలు అభివృద్ధి చేసుకుంటారు. ఎగుమతి దిగుమతి ఇటువంటి వ్యాపారాలు చేసేవారికి చాలా బాగుంటుంది. ఇక వీరి యొక్క కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అంటే గనక వీరి యొక్క కుటుంబంలోకి కొత్త వ్యక్తుల ఆగమనం ఉంటుంది. అంటే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహాలు కుదురుతాయి. వీరికి కొత్త వ్యక్తులు వీరి కుటుంబంలోకి వస్తారు, వీరి జీవితంలోకి వస్తారు.
ఇక వివాహం అయ్యి సంతానం కోసం ఎదురు చూస్తున్న మిథున రాశి వారికి నూతన మంచి సంతానం కలుగుతుంది. ఇక మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్టయితే గనక అవి కూడా నెరవేరుతాయి. మీ సంతానం మంచి స్థానంలో ఉంటారు, వారి భవిష్యత్తు బాగుంటుంది. ఇక మిథున రాశి వారి విద్యార్థులైతే గనక వీరు కొత్త కొత్త కోర్సులు నేర్చుకుంటారు. గురువు యొక్క ఆశీస్సులు వీరికి బాగా ఉంటాయి. చదువుయందు ఒక ప్రణాళిక ఏర్పరచుకొని లక్ష్యంతో ముందుకు వెళతారు మిథున రాశి విద్యార్థులు. ఇక మిథున రాశి వారు మీ తోబుట్టువులు అన్నదమ్ములతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. వారితో విందు వినోదాల్లో పాల్గొంటారు. వారితో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఇదివరకు తోబుట్టువులతో అన్నదమ్ములతో ఉన్న గొడవలు సద్దుమణుగుతాయి. గొడవలు సమస్యలు సమస్యపోతాయి. అంతేకాదు మిథున రాశి వారు ఈ మాసంలో చారిటీలు చేయటం, అదేవిధంగా అన్నదానాలు చేయటం, అదేవిధంగా పేదవారికి దానాలు చేయటం, ఇటువంటి మంచి పనులు చేస్తారు. దీని ద్వారా సంఘంలో కుటుంబంలో మంచి పేరు తెచ్చుకుంటారు. ఇటువంటివి ఉంటాయి మిథున రాశి వారికి. ఇక కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టాలి అనుకునే వారికి ఈ 4 నెలలు the best కాలమనే చెప్పొచ్చు మిథున రాశి వారికి. తద్వారా వ్యాపారంలో బాగా రాణిస్తారు వీరు. ఇక మరిన్ని మంచి ఫలితాల కోసం మిథున రాశి వారు శివారాధన ఎక్కువగా చేయాలి, అమ్మవారిని ఆరాధించాలి. ఇక పేదవారికి దానాలు చేయాలి. ఆధ్యాత్మికతకు సంబంధించి వీరు దానాలు ఎక్కువగా చేస్తే మంచిది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.